ఓం శ్రీ సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. బాబా భక్తులందరికీ నమస్కారము. సాయి బంధువులందరూ ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని ఆ సాయినాథుణ్ణి కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో బాబా గారైతే ఒక చక్కటి సందేశాన్ని అయితే పంపించారు ఫ్రెండ్స్. అదేమిటో చూద్దాం. చూడండి ఫ్రెండ్స్, బాబా పంపించిన సందేశం వినే ముందు నాది ఒక చిన్న విన్నపం. Sai Vakku ఛానల్ని ఆదరిస్తున్న సాయి బంధువులందరికీ పేరు పేరున ధన్యవాదములు. నేను పెట్టేటువంటి వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సాయి బంధువులందరికీ చేరే విధంగా షేర్ చేయండి. క్రొత్తగా ఈ ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఇంకెందుకు ఆలస్యం, బాబా నామాన్ని మనసులో స్మరించుకుంటూ బాబా చెప్పే సందేశాన్నైతే వినండి ఫ్రెండ్స్. బిడ్డా, ఇది నీ కోసం మాత్రమే నేను చెబుతున్నటువంటి రహస్యం నాయన. కాబట్టి ఒంటరిగా విని ప్రశాంతంగా నిద్రించు. బిడ్డ, ఎందుకలా దుఃఖిస్తూ ఉన్నావు? నీకు సంబంధించిన ప్రతి విషయం, నువ్వు మొదలు పెట్టాలి అనుకున్న ప్రతి పనిలో నువ్వు అపజయం పొందుతూ వస్తున్నావు. నీ కష్టం అంతా వేరే వాళ్ళు ఉపయోగించుకుంటూ అది కేవలం వారి సొంత పనుల వరే వారి కష్టంగా చెప్పుకుంటూ లాభాన్ని పొందుతున్నారు నాయన. అంతే కదా నీకొచ్చిన సమస్య. నువ్వు మాత్రం అది తెలుసుకోలేకపోతున్నావు. తెలుసుకున్నా ఏమీ చెయ్యలేకపోతున్నావు. దాని గురించి బాధపడుతూ ఉన్నావు. బిడ్డ, బాధపడనవసరం లేదు. అలాంటి వారికి తప్పకుండా శిక్ష పడుతుంది నాయన. ముందుగా ప్రపంచంలో ప్రతి ఒక్కరికి కూడా అన్యాయం గెలిచినట్లుగా అందరికీ కనిపిస్తుంది. ఎందుకంటే వారు సంతోషంగా ఉంటారు. వారి ఆనందాన్ని నలుగురికి వ్యక్తం చేసేలా ఇంకాస్త గర్వంగా ప్రవర్తిస్తారు నాయన. అది కేవలం కొద్ది రోజులు మాత్రమే ఉంటుంది. ఖచ్చితంగా నీకైతే న్యాయం జరుగుతుంది బిడ్డ. అది చిరకాలం ఉండేలాగా నేను చూసుకుంటాను. కష్ట సుఖాలు అనేవి ఎవరికైనా సహజంగా భగవంతుడే ప్రసాదిస్తాడు నాయన. వాటిని ఎవరైనా సహజంగా తప్పకుండా అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం ఎప్పటికైనా తిరిగి వెళ్ళిపోక తప్పదు. వెళ్ళిపోయిన సుఖం కూడా తిరిగి రావడం తప్పదు బిడ్డ. మనకు ముఖ్యంగా ఉండవలసింది ఓర్పు, సహనం. నీకొచ్చినటువంటి బాధ, నువ్వు అనుభవిస్తున్నటువంటి జీవితం అంతా మారిపోయి నీ జీవితమే ఆనందభరితంగా మార్చుకునే రోజులు దగ్గరలోనే వస్తున్నాయి బిడ్డ.
నువ్వు అధైర్యపడవలసిన అవసరం లేదు. నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకునేటువంటి సమయం ఇది నాయన. ఎవరైతే నీ పట్ల నిన్ను దెబ్బతీసే విధంగా నిన్ను నీ కుటుంబాన్ని అవమానించాలని ఎన్ని ప్రయత్నాలు చేశారో, అలాగే వారు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ప్రస్తుతం వారికి విజయంగా అనిపించవచ్చు. అలాగే సునకానందాన్ని పొందుతూ ఉండవచ్చు. అలా వారికి వదిలేనాయన. అలాంటి వారి ముందు ఏమీ కూడా వారి ముందు ఎక్కువగా మాట్లాడాల్సిన అవసరం కానీ, వారిపై ఏదైనా పగ పెంచుకొని సాధించాలని కానీ అవేమీ చెయ్యవద్దు. వారి వద్ద నువ్వు కూడా మౌనంగా వహించు. నువ్వు కూడా నటిస్తూరా. చాలా జాగ్రత్తగా ఉండేటువంటి సమయం కాబట్టి ఎన్నిసార్లు చెబుతున్నాను నాయన. సున్నితంగా నీ మాటల యొక్క వినయంతో వారి ముందు కేవలం నువ్వు కూడా వారు ఎలాగైతే నటిస్తూ వస్తున్నారో నువ్వు అలాగే నవ్వుతూ నటిస్తూరా. కానీ వారిది మాత్రం మీ పట్ల జాలి ప్రేమ అని మాత్రం ఏ పరిస్థితులలో అయినా నమ్మి మోసపోవద్దు. నీ గురించి నువ్వు చేసే ప్రతి పని గురించి వారితో అసలు సంభాషించవద్దు నాయన. ఎట్టి పరిస్థితులలోనూ వారితో మీ కుటుంబంలో జరిగేటువంటి విషయాలను అసలు పంచుకోవద్దు. అసలు నీ మదిలో వచ్చే ఆలోచన విధానాలన్నీ నీ తల్లిదండ్రులతో పంచుకో బిడ్డ. తర్వాత ఈ సాయి ఉన్నాడని పరిపూర్ణంగా నమ్ముతూ ఉన్నావు కదా, మరి మిగతా విషయాల గురించి నాకు అప్పజెప్పు. తర్వాత జరగవలసిన ప్రతి కార్యం నేను చూసుకుంటాను నాయన. అతి రహస్యంగా ఒంటరిగా నీకు నువ్వే పోరాటం చేయవలసినటువంటి సమయం. అది ఎందుకు జరగదా? ఆ పనిలో నేను ఎందుకు విజయం పొందకుండా ఉంటానా? నన్ను నా కుటుంబాన్ని అవమానించిన వారికి నేను ఎలా సమాధానపరచాలి అనుకుంటూ ప్రతి క్షణం ఆ ఆలోచనలు నీ మదిలోకి తెచ్చుకుంటూ ఉండు. కష్టపడు. అది కేవలం కొద్ది రోజులే కదా. కష్టం అనేది తర్వాత తప్పకుండా నీ కష్టానికి తగినటువంటి విజయాన్ని ఆ భగవంతుడు ఇచ్చే తీరుతాడు నాయన. నేను నీకు మాట ఇస్తున్నాను. అప్పుడు నీ విజయ తీరాన్ని నువ్వు తప్పక చేరుకుంటావు బిడ్డ. నేను నీకు మాట ఇస్తున్నాను నాయన. అప్పుడు నీ విజయ తీరాన్ని నువ్వు తప్పక చేరుకుంటావు. దానిని నువ్వు చేరుకోకుండా చేసేటువంటి కొందరు నీచులు ఉంటారు చూడు. అలాంటి వారు కూడా ముక్కున వేలేసుకునేటువంటి రోజులు వస్తాయి బిడ్డ. నిన్నే నమ్ముకున్న నీ కుటుంబం అంతా నిన్ను చూసి గర్వపడేలా ఉండాలి. నీ విజయం నిన్ను పైకి రాకుండా చెయ్యాలి అని కలలు కన్నవారు ఎవరైతే ఉన్నారో వారి కలలు అన్నీ కూడా బూడిద పాలవ్వాలి బిడ్డ.
ఇదంతా కూడా ప్రతి క్షణం నువ్వు గుర్తుకు తెచ్చుకుంటూ ప్రస్తుతం నువ్వు బాధపడుతున్నా సరే బాధ ఉంటుంది నాయన, నేను కాదనడం లేదు. నీ మనసులో ఎంత బాధ ఉందో పైకి నేను చెప్పేటువంటి ఈ మాటల ద్వారా నీ మనసు కాస్త ఒత్తిడి నుండి బయటపడగలిగిన తరువాత నువ్వు మరలా వాటినే కదా అనుభవించాల్సింది. నేనైతే కాదు కదా నాయన. కాకపోతే నేను నీకు ధైర్యాన్ని కల్పిస్తాను, అలాగే వాటితో పోరాడగలిగే శక్తిని ఇస్తాను నాయన. కాబట్టి ఎక్కువగా వాటి గురించి ఆలోచించకుండా ఏదైతే నువ్వు పోగొట్టుకున్నావో దానినే నువ్వు తిరిగి ఎలా సంపాదించాలా అనేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండు. తర్వాత అదంతా కూడా ప్రతి క్షణం నువ్వు గుర్తుకు తెచ్చుకుంటూ ఉంటే నీకు నువ్వుగా ధైర్యం తెచ్చుకున్నవాడివి అవుతావు. నీ ఒంటరి పోరాటాన్ని ఈ రోజు నుండే మొదలుపెట్టు నాయనా. ఒంటరివి అని మాత్రం అనుకోవద్దు. ఎందుకంటే నా వెన్నంటే నన్ను నడిపించేటువంటి గొప్ప శక్తి ఉంది. అలాగే నా తల్లిదండ్రుల దీవెన ఉంది. నా సాయి అనుగ్రహం నాకు నిండుగా ఉంది. ఆయన తోడు ఉన్నాడు కాబట్టే ఇలా అయినా సరే ధైర్యంగా ఉండగలుగుతున్నానని క్షణం క్షణం నీలో ధైర్యాన్ని నీకు నువ్వుగా నింపుకుంటూ ఉండు. ఎవరో వచ్చి ఏదో చెబుతారని, ఎవరో మనకు మంచి మాటలు చెప్పాలనో, లేదంటే వారు చెబితే మనం విని తర్వాత మన మనసుని మార్చుకోవాలనో ఎప్పుడూ అనుకోవద్దు. మనకు మనంగా మిగిలిపోయేటువంటి క్షణాలు వచ్చినప్పుడు మనకు మనమే ఓదార్పును, ధైర్యాన్ని ఇచ్చుకోవాలి నాయన. తద్వారా మనం తప్పకుండా విజయబాటలో పడతాం. ఇక కష్టం ఏదైనా సరే బాబా అనుకుంటూ వేదనతో ఒక్క పిలుపు చాలు, నాకు వెంటనే పలికే దైవం కదా నీ సాయి. మరి ఆయన అంతటి కరుణామయుడు అయినప్పుడు, భక్తుల పాలిట కల్పవృక్షం అయినప్పుడు, తన భక్తుల కష్టంతో ఉండి ఒక పిలుపు పిలిస్తే పరిగెత్తుకుంటూ రాడా? వారికి కావలసిన సహాయాన్ని ఆయన ఎలాగైనా సరే వారికి అందేలా చెయ్యడా? చేస్తాడు. కాకపోతే సాయిని మనం నిరంతరం మన హృదయంలోనే నింపుకొని ఉండాలి. బుద్ధిని మనసును ఏకం చేసుకోవాలి. మన కొన్ని పరిస్థితుల వలన మనం ఒత్తిడికి గురి కావడం అందరం సహజమే. ఆ ఒత్తిడి నుండి మనలను బయట పడేసేది మాత్రం సద్గురువు యొక్క నామం, అదే సాయి నామం. ఒకవైపు భజన చేస్తూ ఆయన నామాన్ని జపిస్తూ ఆయన్ని మనసులో నింపుకుంటేనే మరలా మన పని చేసుకుంటూ ఉంటాం. మన పనిలో కూడా ఆయన గురించి తప్పకుండా ఏదో ఒక క్షణం పాటైనా సరే ఆయన నామస్మరణ చేసుకుంటూ ఉంటే చాలు, ఆయన ఎంతో పొంగిపోతాడు. నా భక్తుడు ఇంతటి కష్టంలో ఉండి కూడా నా నామస్మరణ మాత్రం విడిచిపెట్టడం లేదని ఆయన పొంగిపోతాడు. నిన్ను అవమానాలకు గురి చేసిన వారి గురించి ఆలోచిస్తూ ఉంటే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. కాబట్టి నీ మనసులో ఉన్నటువంటి ఆ సంకేతాలన్నిటినీ కూడా తుడిచి పక్కన పెట్టేసేయ్. ముందు నీకేమి కావాలి, నువ్వు ఏమి సాధించాలి, తర్వాత నీ కుటుంబానికి ఏమి అందివ్వాలి, వారికి నీ వంతుగా నువ్వు ఇచ్చినటువంటి శ్రమ ఫలితం వారికి కూడా తప్పక దక్కాలి. ఎందుకంటే నిన్ను ఈ భూమి మీదకు తీసుకువచ్చిందే వారు, అలాగే నీకు కావలసినవి అన్నీ కూడా అందించింది వారు. కాబట్టి వారికి కూడా కష్ట సమయం నువ్వు ఆసరాగా నిలబడాలి. అది నీ బాధ్యత. కాబట్టి ఈ సాయి మాటలను నువ్వు మరిచిపోవద్దు. ఇప్పటి నుండైనా నీకెంత బాధలున్నా, నీ మనసుకు ఎంత బాధ కలిగినా సరే వాటన్నిటినీ పక్కన పెట్టి నేను చెప్పిన విధంగా నేను చెప్పిన మాటలను విని నడుచుకో నాయనా. ఈ పరీక్షా కాలానికి తప్పకుండా ముగింపు పలుకుతాను. నీ కోసం ఆ పరమాత్ముణ్ణి నేను కూడా వేడుకుంటాను. త్వరలోనే నీ సంతోషాన్ని ముందు ముందు రాబోయే రోజుల్లో పరిచయం చేస్తాను నాయనా. నా బంగారు బిడ్డల కోసం ఏదైనా చేస్తాను. ఇకపై కన్నీరు పెట్టుకోవద్దు. ఈ సాయి మాటలను పూర్తిగా ఆలకించావు కదా, సంతోషంగా నిద్రించు. ఎలాంటి అనుమానాలను వ్యక్తం చేయవద్దు. నేను ఎప్పుడూ చెబుతున్న మాటల గురించే మరలా చెబుతున్నాను. శ్రద్ధ, సబూరి, కాస్త ఓర్పు, సహనంతో ఉండి చూడు. జీవితం నీకు ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది బిడ్డ. ఓర్పు ఎప్పుడూ కూడా ఓటమిని ఎరగదు. సహనంతో సాధ్యం కానిది అంటూ ఈ సృష్టిలో ఏదీ లేదు నాయనా. ఈ రెండూ ఉన్నవారి జీవితంలో వారు ఎప్పటికీ ఓడిపోరు. ఇదే నిజమైనటువంటి నీ సాయి జీవిత సారాంశ సత్యం. ఇక నుండి నీ పరీక్షా సమయానికి స్వస్తి పలుకు. ఓర్పుతో సవాలు విసిరి ముగింపు పలుకు. నీ మనసులో నువ్వు పడే వేదన నుండి ఈ క్షణమే బయటపడే గొప్ప అదృష్టాన్ని, ధైర్యాన్ని ఈ బాబా నీకు అందివ్వబోతున్నాడు. స్వీకరించు బిడ్డ. సంతోషంగా రేపటి రోజును మొదలుపెట్టు. నీకు అంతా మంచే జరుగుతుంది. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ ఉంటాయి నాయనా. దీర్ఘాయుష్మాన్ భవ. చూడండి ఫ్రెండ్స్, బాబాను నమ్మండి, మీకు అంతా మంచే జరుగుతుంది. ఓం శ్రీ సాయిరాం. సర్వే జనా సుఖినో భవంతు.